ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కృపా కనికరములు గల దేవా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం. ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలం తిమోతికి రాయబడినటువంటి మొదటి పత్రిక 6వ అధ్యాయంలో నుంచి మరొక ప్రాముఖ్యమైనటువంటి మంచి ధ్యానాంశం, భవిష్యత్తు కొరకు మంచి పునాదిని వేయుట. తిమోతితో అపోజిట్ అయినటువంటి పౌలు గారు మాట్లాడుతూ నిన్నటి దినాన ధ్యానించిన రీతిగా మీ నమ్మకము దేనిపైన ఉండాలంటే ధనంపై ఆధారం చేసుకోకండి, దేవునిపై ఆధారం చేసుకోవాలి అని చెప్తున్నారు. చెప్పి అనేక సూచనలు ఇచ్చిన తర్వాత భవిష్యత్తు గురించినటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని చెప్తున్నారు. ఆ ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని ఏంటంటే, రాబో కాలము కొరకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు. రాబో కాలం కొరకు మంచి పునాది. పునాది ఇల్లు కట్టడంలో చాలా ప్రాముఖ్యమైనది. ప్రాముఖ్యంగా ఈరోజు విపరీతమైనటువంటి వర్షాకాల పరిస్థితులను బట్టి, వాతావరణ పరిస్థితులను బట్టి జరిగేటువంటిది ఏంటి అంటే, అధికమైనటువంటి నీరు ప్రవాహంగా వస్తే, గాలి బట్టి, వీటన్నిటిని బట్టి ఇంటి మీద, నిర్మించుకున్నటువంటి ఇల్లు మీద, గృహం మీద ఒత్తిడి పడే అవకాశం, దానికి ప్రమాదం సంభవించే అవకాశం ఉంది. కనుక ఇటువంటి వాటన్నిటి మధ్యలో ఇల్లు స్థిరమైన పునాది మీద, బలమైన పునాది మీద నిలిచి ఉంటే అది గాలి, వర్షము, తుఫానులు ఇటువంటి విపత్తులు సంభవించినప్పుడు చెదరకుండా నిలిచి ఉండగలుగుతుంది. యేసు ప్రభుల వారు సువార్తల్లో ఒక మారు తెలియజేసినారు కదా, మత్తయి సువార్త 7వ అధ్యాయంలో తన వాక్యము విన్న వారికి చెప్పినారు, వాక్యము విని దాని చొప్పున చేయువారు బండ మీద తమ ఇంటి పునాది వేసుకున్నటువంటి వారు. అది గాలి వీచినా, వరదలు వచ్చినా, తుఫానులు వచ్చినా దాని పునాది బండ మీద ఉంది గనక అది చెదరదు. చూడండి, క్రీస్తు మీద పునాది. దేని కొరకు ఈ పునాది? రాబోవు కాలము కొరకు. బాల్యంలో ఒక మంచి కథను పిల్లలకి తెలియజేస్తారు. సోమరితనంగా ఉండకుండా సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి, జాగ్రత్తగా సమయాన్ని గడుపుకొనడానికి ఒక కథను తెలియజేస్తారు. మన చుట్టూ ఉన్నటువంటి సృష్టిలో నుంచి దేవాదేవుడు మనకెన్నో జ్ఞానయుక్తమైనటువంటి పాఠాలని నేర్పుతాడు. మనము సమయము టీవీలతో, ఫోన్లతో కాకుండా మన చుట్టూ ఉన్న ప్రకృతితో గడిపితే అందులో నుంచి అనేక సందేశాలు మన కొరకు దేవుడు రూపొందించినారు. అందులో ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయము మనందరికీ తెలిసిన పాత కథ, చీమ మిడత కథ. చీమలు వెలుగున్నంత కాలము, ఎండాకాలం ఉన్నంత కాలము శ్రమించి కష్టించి పనిచేస్తూ ఉన్నాయి. తర్వాత వర్షము, ఆ తర్వాత చల్లటి శీతాకాలం వచ్చి మంచు కురిసే ప్రమాదం ఉంది కనుక ఏమి ఆహారం దొరకదు కనుక ఆ స్థితి రాకముందు ఆహారాన్ని సంపాదించుకొని ఇక బయటికి వెళ్ళలేని స్థితిలో, బయట పనిచేయలేని స్థితిలో ముందుగా తెచ్చిపెట్టుకున్న ఆహారాన్ని తినుటూ బ్రతకొచ్చు అనే సందేశాన్ని అవి చూపుతాయి. మిడతకు ఆ విషయం చెప్తే మిడత నిర్లక్ష్యం చేస్తుంది. ఆపద వచ్చినప్పుడు చూసుకుందాం, ముందు అటువంటి రోజు వస్తుందా, ఎప్పుడు మనకు ఆహారం దొరుకుతుంది, ఎప్పుడు ఎండ ఉంటుంది, ఎప్పుడు సంతోషం ఉంటుంది, ఆడుతూ పాడుతూ గడపాలి అని కాలాన్ని వ్యర్థం చేసినట్టుగా ఆ కథలో చూస్తాం. చివరికి అటువంటి రోను రానే వచ్చింది. మిడత కష్టపడసాగింది, చీమలు నెమ్మదితో జీవించగలిగినాయి. ఇదంతా ముందు చూపు. చూడండి, మనందరి జీవితంలో ముందు చూపు ఉండాలి. ముందు చూపు లేకపోవడం చాలా కష్టమైనటువంటిది. ఈ దినాన మనలో అనేకులము మన చుట్టూ ఉన్న పరిస్థితులు, స్నేహితుల ప్రభావంతో రేపటి కొరకైనటువంటి ఆలోచన లేదు, దర్శనం లేదు. మనం రూపాయి ఖర్చు పెట్టడంలో కానీ, మన జీవితం గడపడంలో కానీ, సమయం విషయంలో కానీ, వీటన్నిటి విషయంలో ముందు చూపు కలిగి ఉండడం చాలా ప్రాముఖ్యమైనది. రేపటి దినాన కొరకు ఆలోచన చేయాలి. భూమి మీద భౌతికంగా ఇంటి కొరకు ఎంతో ఆశపడి ప్రయాసపడతాం, మంచి పునాదితో ఆ ఇల్లు నిర్మించుకుంటాం, అది అనేక దినాలు ఉండాలని ఆశపడతా ఉన్నాం. కానీ ఈ జీవితం ముగిసిన తర్వాత జీవించడానికి మంచి పునాది కలిగిన ఇంటి గురించి ఆలోచన చేస్తూ ఉన్నామా? ఆ పునాది పరలోక రాజ్యంలో వేయబడతా ఉంది. భూమి మీద ఏ ప్రభు సన్నిధిని, ప్రసన్నతను కోరుకున్నామో, ఏ ప్రభు సన్నిధిలో గడపడం మనకి దీవెనకరంగా ఉందో, ఏ ప్రభువుకు ప్రార్థన చేయడం మనకు ఆశీర్వాదకరంగా ఉందో, ఆ పరలోకమందున్నటువంటి ఆ దేవాది దేవుని సన్నిధి ఈ దినాన నిత్యము అనుభవించాలంటే ఒక మంచి పునాది మనం వేసుకోవాలి. ఆ పునాది క్రీస్తు అనే బండ మీద వేసుకోవాలి. ప్రభుతో సమయం గడపడం, దేవుని వాక్యం ధ్యానించడం, ప్రభులో దినదినం ఎదగడం దేవుడిచ్చిన గొప్ప భాగ్యం. ఆ భాగ్యాన్ని నేటి నుంచి మనం ప్రారంభించుకోవాలి. ఇందులో తెలియజేసిన ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, మేలు చేయొచ్చు, ఉపకారం చేయొచ్చు, దాతృత్వం కలిగి జీవించచ్చు. పరలోక రాజ్యంలో మీరు ధనం సంపాదించుకోవాలంటే ఇక్కడ దేవుడిచ్చిన దాంట్లో నుంచి అనేకులకు మేలు చేసేవారిగా ఉండాలి. ఇతరులతో మనకిచ్చినటువంటి భాగ్యాన్ని పంచుకునేవారిగా, ఇతరుల అక్కర్లో, ఇతరుల కష్టాల్లో, ఇతరుల దుఃఖాల్లో మనం భాగస్వాములం అవ్వాలి. అనేకులకు మన చెయ్యి అందించాలి, చేయూతనివ్వాలి. అప్పుడు మంచి పునాది ఏర్పరచుకుంటాం. దేవునిలో విశ్వాసము, అనేకులకు మేలు చేస్తూ మంచి పునాది నిర్మించుకొని ప్రభు కొరకు జీవించు కృప దేవుడు కలగజేయను గాక. ప్రార్థించుదము.
కృపగల ప్రభువా, వాక్యం విన్న ప్రతి వారిని ఆశీర్వదించి వారి అవసరతలు అక్కర్లను తీర్చండి. నా ప్రభువా, ముందు చూపుతో జీవించేటువంటి హృదయము, బిడ్డల కొరకు భవిష్యత్తు ఏర్పరిచేటువంటి మనసు, అనేకులకు సహాయం చేయాలని, పరలోక రాజ్యమందు నా ప్రభువా ఇదిగో మా జీవితాన్ని స్థిరపరచుకోవాలి అనేటువంటి ముందు చూపు ఆలోచనతో కొనసాగుతూ దీవెనకరంగా ఉండుటకు మా అందరికీ మీ కృప దయచేయమని యేసు నామంన ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all.